పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ ఫిబ్రవరి 5వ తారీఖు 2024వ సంవత్సరం ఈనాటి దివ్యబలి పూజా పఠనాలు మొదటి పఠనము రాజుల మొదటి గ్రంథము 8వ అధ్యాయము 1వ వచనం నుండి 7వ వచనం వరకు మరియు 9వ వచనం నుండి 13వ వచనం వరకు, మార్కు సువార్త 6వ అధ్యాయము 53వ వచనం నుండి 56వ వచనం వరకు ధ్యానించుదాం. ఈనాటి సువార్త పఠనాన్ని మనం చదువుకున్నట్లయితే, వారు సరస్సు దాటి గెనెసరేతు ప్రాంతం చేరి పడవను అచ్చట కట్టివేసిరి. వారు పడవ నుండి వెలుపలికి వచ్చిన వెంటనే అచ్చటి జనసమూహము ఆయనను గుర్తించెను. పిమ్మట వారు పరిసర ప్రాంతములకెల్లా పరిగెత్తి ఆయన ఉన్న స్థలమునకు పడకలపై రోగులను మోసుకుని వచ్చిరి. గ్రామంలో కానీ పట్టణములలో కానీ మారుమూల పల్లెల్లో కానీ యేసు ఎచ్చట ప్రవేశించిన జనులు సంతలలో బహిరంగ స్థలములలో రోగుల నుంచి ఆయన వస్త్రములు అంచును తాకనిమ్మని ఆయనను ప్రార్థించుచుండిరి. అట్లు ఆయనను తాకిన వారందరూ స్వస్థత పొందుచుండిరి. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రభు సువార్త పరిచర్యలో అనేక మందిని స్వస్థపరిచారు. ప్రభు దేవుని కుమారుడు, రక్షకుడిగా ఉన్న ఆయన అన్నిటినీ స్వస్థపరచగలడు. అయితే యేసుక్రీస్తునందు విశ్వాసము కేవలం ఆయన వసగే స్వస్థత వరాల మీదనే ఆధారపడకూడదు. ఈనాడు కొంతమంది సువార్థికుల స్వస్థతకు చాలా ప్రాముఖ్యత ఇస్తూ ఉన్నారు. ప్రజల్లో ఆశ కల్పిస్తూ ఉన్నారు. చాలామంది స్వస్థత కోసం తమ ఆశలు ఆశతో తీర్చుకోవటం కోసం వెళుతూ ఉంటారు. ప్రభు కేవలం ఆశను మాత్రమే చూడరు, ఆశతో విశ్వాసాన్ని చూస్తారు. ప్రభువుకి ఇష్టమైనచో ఆయన స్వస్థత పరుస్తారు. అయితే యేసు ప్రభు చెంతకు అవసరములు తీర్చుకుంటకు మాత్రమే వెళ్ళకూడదు. ప్రభువునందు ప్రేమతో ఆయనను వెదకి వెంబడించాలి. కేవలం భౌతికమైన స్వస్థత, ఆహారం అవసరముల కోసం మాత్రమే ప్రభువు చెంతకు వెళ్ళకూడదు. ఆధ్యాత్మిక అనుగ్రహమునకు చివరగా ప్రభువు మనకు ఒసగే నిత్య జీవితం కోసం ప్రభువును విశ్వసించి ఆయనను అనుసరించాలి. తనను కేవలం అశాశ్వతమైన ఆహారం, స్వస్థత కోసం మాత్రమే కాక నిత్య జీవితం నొసగే ఆహారం కోసం అనుసరించమని ప్రభువే చెబుతూ ఉన్నారు. యోహాను సువార్త 6వ అధ్యాయం 27వ వచనం.
సర్వసృష్టి దేవుని ఘనతను, మంచితనమును వెల్లడి చేస్తుంది. విశ్వమును సృజించిన దేవుని దృష్టిలో అంతయు బాగుగా సుందరంగా ఉండెను. ఆయన చుట్టూ ఉన్న సహజ వనరులు, ప్రాణుల ద్వారా మనం దేవుని మంచితనమును, ఔదార్యమును అనుభవించగలుగుచున్నాము. మరి ముఖ్యంగా దైవవాక్కు ద్వారా వాక్కు మానవ రూపమైన ఎడల దేవుని ఉనికిని, ముఖకాంతిని మనం చూడగలుగుచున్నాము. 3 సంవత్సరములుగా యేసు చేసిన పరిచర్య ద్వారా ప్రజలు దేవుని స్వస్థతను, సమాధానమును నిండుగా పొంది పావనం చెందిరి. నేటి సువిశేషమునందు మార్కు సువార్తీకుడు చెప్పిన విధముగా జనులు పలు ప్రాంతముల నుండి యేసు వద్దకు వచ్చి అతనిని తాకగా స్వస్థులైరి. అట్టి స్వస్థత పరిచర్య శ్రీసభ ద్వారా కొనసాగించటం అపోస్తులను, శిష్యులను, నిన్ను నన్ను యేసు పిలుస్తూ ఈ ప్రేషిత కార్యమునందు పాలు పంచుకొనమని ఆశిస్తూ ఉన్నారు, ఆహ్వానిస్తూ ఉన్నారు. యేసునందు, యేసు ద్వారా, యేసుతో దేవుడు సృష్టికి మరింత మంచితనమును, శ్రేష్టత్వమును దయచేస్తూ స్వయాన దేవుని రూపులో సృష్టించబడిన మనలను అటువంటి మంచితనమును ప్రపంచములో పంచుటకు, నెలకొల్పుటకు వారధులుగా ఉండమని కోరుచున్నారు. మన అనుదిన జీవితంలో విశ్వాసమును దృఢపరుచుకోవాలంటే యేసుతో కలిసి పడవలో ప్రయాణించాలి. సరస్సు ఆవలి తీరమునకు చేరాలి. శిష్యరికపు విలువలను నిండుగా పొంది జీవించినచో మనం చేయు కార్యముల ద్వారా ప్రజలు మన యందు యేసును గ్రహించి చూస్తారు. మన పిలుపును ఆధారముగా చేసుకొని ప్రామాణికంగా జీవించినచో పలుమార్లు మన కార్యముల ద్వారా యేసు ఉనికిని, పూర్తి స్వస్థతను పంచుటకు ఎన్నో అవకాశాలు, సందర్భములు మనకు లభిస్తూ ఉన్నాయి. ప్రియా దేవుని బిడ్డలారా, ప్రభు చెంతకు రావటం అంటే అవసరాలు తీర్చుకోవటం కాదని ఈనాడు వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. అనేక మంది రోగం నుండి విముక్తి కలగటానికి ప్రభు చెంతకు వచ్చారు. ఎవరైతే ప్రభు చెంతకు వచ్చారో వారిని ప్రభు తోసివేయలేదు. వారి యొక్క మనవులను విన్నారు, వారి యొక్క విశ్వాసాన్ని గమనించారు, వారికి పూర్ణ స్వస్థతను ప్రసాదించారు. ఈనాడు నీవు నేను కూడా ప్రభు చెంతకు రావటం అంటే కోరికలు, ఆశలు తీరటానికి మాత్రమే కాదు, ప్రభుని హృదయంతో, మంచి మనసుతో, ప్రేమతో, పవిత్రతతో ప్రభుని ప్రేమించాలి. అప్పుడు దేవుడు మనలను హక్కున చేర్చుకొని మనకు కావలసిన అవసరాలు అడగకముందే దయచేస్తారని విశ్వసిద్దాం.
దయగల సర్వేశ్వరుడు మన యొక్క రోగములను, బాధలను, కష్టాలను తీసివేయుదురు గాక. మన కుటుంబంలో శాంతి సమాధానాలు నెలకొలును గాక. ప్రభు యొక్క దీవెనలు, చల్లని చూపు మనపై, మన కుటుంబంపై, మన బిడ్డలపై ఉండునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.